Welcome to PM7 Sports. Asia Cup Super-4 లో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య దుబాయ్ వేదికగా కీలక మ్యాచ్ జరిగింది. ఈ పోరులో టీమిండియా అద్భుత విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా Abhishek Sharma standout performance తో మ్యాచ్ లో కీలక పాత్ర పోషించాడు. ముందుగా టాస్ గెలిచిన భారత్ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. అయితే టాస్ సమయంలో భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ కెప్టెన్ తో షేక్ హ్యాండ్ చేయకపోవడం చర్చనీయాంశమైంది. జట్టులోనూ రెండు మార్పులు చేశారు. అర్దీప్ సింగ్, హర్షిత్ రాణా స్థానంలో జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి వచ్చారు. పాక్ జట్టులో కూడా మార్పులు జరిగాయి. బ్యాటింగ్ కు దిగిన పాక్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 171 పరుగులు చేసింది. ఓపెనర్ ఫర్హాన్ 58, 45 బంతుల్లో 5 ఫోర్లు, 3 సిక్స్లు అర్ధశతకంతో రాణించాడు. ఇతర ఆటగాళ్లలో సైమ్ ఆయుబ్ 21, నవాజ్ 21, ఫహీం అష్రఫ్ 20, సల్మాన్ 17 కొంతవరకు సహకరించారు. భారత బౌలర్లో శివం దూబే 2 వికెట్లు పడగొట్టగా హార్దిక్, కుల్దీప్ చెరో వికెట్ తీశారు. తర్వాత బ్యాటింగ్ కు దిగిన భారత్ ఆరంభం నుంచి దూకుడుగా ఆడింది. ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ వేగంగా రన్స్ చేశారు. 10 ఓవర్లకే జట్టు 100 పరుగులు దాటేసింది. అయితే గిల్, కెప్టెన్ స్కై, అభిషేక్ వరుసగా అవుట్ కావడంతో మ్యాచ్ కొద్దిసేపు నెమ్మదించింది. అభిషేక్ శర్మ 74 పరుగుల వద్ద క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. దీని తర్వాత తిలక్ వర్మ, సంజు శాంసన్ కీలక భాగస్వామ్యం చేశారు. సంజు అవుట్ అయినా తిలక్ శర్మ జాగ్రత్తగా ఆడి జట్టును గెలుపు వైపు నడిపించాడు. చివర్లో ఒక 6, 4 కొట్టి మ్యాచ్ ను ముగించాడు. ఈ విధంగా భారత్ ఘన విజయం సాధించింది.